ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ VXI variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2019 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 89,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ధర కేవలం 5,75,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% దాకా ఈ కారు లోన్ చేస్తాం. ఇది మారుతి వ్యాగనర్ VXI petrol car, 2017, 2017 model, 89,000 తిరిగింది. ధర కేవలం 3,40,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80-90% ఉంది కార్కి. ఇది Hyundai Creta E plus variant petrol car, 2018 model. Reading వచ్చేసరికి 1,34,000 తిరిగింది. ధర కేవలం 6,10,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఈ జెన్ LXI petrol car, 2008 అండి మోడల్. 2028 వ్యాలిడ్ ఉంది. ఇంకా 3 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. ఇది 1,26,000 తిరిగింది. ధర కేవలం 1,20,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ రాదు, క్యాష్ పెట్టుకోవాలి కార్కి. ఇది మారుతి వ్యాగనర్ LXI variant, 2021 model అండి. ఇది పెట్రోల్ సిఎన్జి, 1,16,000 తిరిగింది. ధర కేవలం 4,90,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది పెట్రోల్ సిఎన్జి. ఇది హోండా అమేజ్ EX variant, 2013 model, diesel vehicle, 1,50,000 తిరిగింది. ధర కేవలం 2,95,000, 2,95,000 మాత్రమే. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 70-80% ఉంది కార్కి. ఇది మారుతి ఎస్ప్రెస్సో VXI optional petrol car, 2020 model. Reading వచ్చేసరికి 41,000 ఉంది. ధర కేవలం 3,50,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది మారుతి వ్యాగనర్ VXI petrol car, 2014 model, 75,000 తిరిగింది. ధర కేవలం 3,20,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 70-80% ఉంది కార్కి. ఇది ఆల్టో LXI. ఇది పెట్రోల్ సిఎన్జి, సిఎన్జి ఎక్స్ట్రా ఫిట్టెడ్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2021, 2022లో రిజిస్టర్ అయింది. రీడింగ్ వచ్చేసరికి 50,000 తిరిగింది. ధర కేవలం 2,95,000, 2,95,000 మాత్రమే. ఫైనాన్స్ కూడా 70% ఉంది కార్కి. ఇది స్విఫ్ట్ VXI petrol car, 2016 model, 69,000 తిరిగింది. ధర కేవలం 4,30,000 అండి. 2016 స్విఫ్ట్ VXI. ఇది పెట్రోల్ కారు, తక్కువ తిరిగింది, 69,000 తిరిగింది. ధర కేవలం 4,30,000 మాత్రమే. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది నిసాన్ మైక్రా XL variant, 2015, 2016లో వచ్చింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 85,000 తిరిగింది. ధర కేవలం 2,55,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది మారుతి Swift Dzire Tour S diesel vehicle, home state అండి. 2019 model, diesel vehicle, 2019. ఇది డీజిల్ వెహికల్, 1,32,000 తిరిగింది. ధర కేవలం 5,30,000 చెప్తున్నారు. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 70-80% దాకా కార్ లోన్ చేయొచ్చు మనం. ఇది మారుతి సియాజ్ VDI plus diesel vehicle అండి. 2016 మోడల్, 91,000 ఉంది. ధర కేవలం 5,50,000.